ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 4 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న జలాశయాలన్నీ పూర్తి స్థాయిలో జలకలతో సంతరించుకున్నాయి. అయితే తిరుమలలో కుమారధార, పసుపుధార, ఆకాశగంగా, పాపనాశం డ్యాములు పూర్తి స్థాయిలో జలకల నిండినాయి. దాంతోపాటు ఇప్పటికే టీటీడీ అధికారులు అక్కడ జలహారతి కూడా. తిరుపతి సమీపంలోని కళ్యాణి డ్యాంలో మాత్రం ఇన్ని రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నా మాత్రం పూర్తి స్థాయిలో ఈ కళ్యాణి డ్యామ్ మాత్రము నిండలేదనే చెప్పుకోవచ్చు. మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఈ కళ్యాణి డ్యామ్ చుట్టుపక్కల కూడా మొత్తం కొండల మధ్యలో ఉన్నటువంటి ఈ కళ్యాణి డ్యాము ఎంతో అద్భుతమైన ప్రకృతి ప్రేమికులు ఆకట్టుకుంటుంది. ఎందుకంటే ఇది నాలుగు పక్కల కూడా పచ్చని కొండల మధ్య ఈ కళ్యాణి డ్యామ్ అయితే నిర్మించడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో దీనికి నీటి మట్టం కూడా ఇంతవరకు చేరలేదని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి పూర్తి స్థాయిలో ఏదైతే చిత్తూరు జిల్లాలోనే అన్ని డ్యాములు, జలాశయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో జలకళ సంతరించుకున్నా, అయితే కళ్యాణి డ్యాములో మాత్రం ఇంతవరకు పూర్తి స్థాయిలో ఇది నిండలేదనే చెప్పుకో. మనం చూస్తున్న దృశ్యాలు కూడా ఒకసారి చూడొచ్చు. గేట్లు మనము అదేవిధంగా కింద వాటర్ కి చాలా డిస్టెన్స్ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే చూడాలి మరి, ఇంకా గత 4 రోజుల పాటు వర్షాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలోనే ప్రస్తుతం ఇక్కడ కళ్యాణి డ్యామ్ వద్దకు ఎవరిని కూడా, పర్యాటకులను కూడా ఇక్కడికి అనుమతించిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే నేను ఈ కళ్యాణి గురించి చెప్పాలంటే గతంలో ఏదైతే పుష్ప సినిమాకి సంబంధించి ఎర్రచందనానికి సంబంధించిన తీసిన సినిమా పూర్తి స్థాయిలో మొత్తం ఈ ప్రాంతంలోనే తీసిందని కూడా మరో పక్క చెప్పుకోవచ్చు. మీకు ఇవన్నీ ప్రత్యక్షంగా అంటే లైవ్ లో నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇదంతా కూడా శేషాచల అడవులకి ఆనుకుని ఉన్న అటవీ ప్రాంతంలో ఈ కళ్యాణి డ్యామ్ ని నిర్మించడం జరిగింది. ఇది మొత్తం కూడా తిరుపతికి ఏదైతే దార్తిని తీర్చేదానికి ఏర్పాటు చేసిన ఈ కళ్యాణి డ్యాము పూర్తి స్థాయిలో మాత్రం ప్రస్తుతానికి జలకళ ఇంకా రాలేదనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చెప్పుకున్నట్టు ఇప్పటికే తిరుమలలోని జలాశయాలను పూర్తి స్థాయిలో జలకళ సంతరించుకున్న ఈ కళ్యాణి డ్యామ్ మాత్రం ఇంతవరకు ఇంకా నిండడానికి ఇంకా చాలా రోజులు పడుతుందని చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ చూడొచ్చు, నీటి సారలు ఏ విధంగా కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో అది నిండాలంటే అవంతా కూడా పూర్తిగా నిండితేనే ఈ కళ్యాణి డ్యాము నిండినట్టు కూడా మనకు అర్థమవుతుంది.
మరోపక్క ముంథా తుఫాన్ ముంచుకొస్తుంది. ఇప్పటికే స్కూళ్ళు, కాలేజీలు అన్నింటినీ కూడా ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. ఎందుకంటే మేఘాలు ప్రశాంతంగా ఉన్నాయి కదా అనేసి బయట వెళ్ళకూడదు అనేసి ప్రభుత్వం ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసిన విషయం మనకు తెలిసిందే. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు అన్ని జలాశయాలతో పాటు పూర్తిగా మడుగులు, వాగులు అన్నీ పూర్తిగా నిండిపోయినాయి. అవన్నీ ఇంకా ముంథా తుఫాను ఒక్కసారిగా ఊపందుకునింది ఎందుకంటే ఖచ్చితంగా అవి ఉప్పొంగుతాయి. అందుకనేసి వాగులు వంకల దగ్గరికి ఎవరు వెళ్ళకూడదని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వ అధికారులకి కలెక్టర్లు ఆదేశాలు జారీ చేసినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా మేఘాలు ప్రశాంతంగా ఉన్నాయి, బయట వెళ్దామనేసి ప్రయత్నం అయితే మాత్రం చేయబాకండి. ఖచ్చితంగా ఏదైనా అవసరం ఉంటేనే వెళ్ళాలనేసి మాత్రం ఇప్పటికే అధికారులు కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ముంథా తుఫాన్ ఇంకా తీరం దాటడానికి ఇంకా 2 రోజులు పడుతుందని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. మొత్తం మీద 27, 28, 29 అంటే 3 రోజుల పాటు ఈ ముంథా తుఫాన్ ఎప్పుడు ముంచుకొస్తుందో దానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే మనం చెప్పుకున్నట్టు ఇప్పటికే ప్రభుత్వ కళాశాలలకన్నిటికీ కూడా ఇప్పటికే సెలవు ప్రకటించిన నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఎటువంటి విపత్తు వచ్చినా దాన్ని ఎదుర్కొనేందుకు అధికారులంతా కూడా సిద్ధంగా ఉండాలి. రెవెన్యూ అధికారులు కావచ్చు, అదేవిధంగా పోలీస్ అధికారులు, ఫైర్ సిబ్బంది వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకు ప్రభుత్వం సూచించినట్టు కూడా తెలుస్తుంది.